Tirupati జిల్లా చిట్టమూరు మండలంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో ఎటు చూసినా ప్లాస్టిక్తో కూడిన చెత్తా చెదారాలు, ప్లాస్టిక్ కవర్లు, ప్లాస్టిక్ వాటర్ బాటిళ్లు వ్యర్థాలతో దర్శనమిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మాత్రం చిట్టమూరు తహసీల్దార్ కార్యాలయంలో కానరావడం లేదు అని స్పష్టంగా తెలుస్తుంది. ప్రతి మూడవ శనివారం ప్రతి కార్యాలయాన్ని అధికారులు, సిబ్బంది శుభ్రం చేసుకోవాలని జిల్లా యంత్రాంగం ఆదేశించిన తహసీల్దార్ కార్యాలయంలో అధికారులు, సిబ్బంది మాత్రం తమకేమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తూనే ఉన్నాయి. మరీ ముఖ్యంగా తహసీల్దార్ కార్యాలయం పైన వీఆర్ఓలకు కేటాయించిన గదులలో ఎక్కువ ప్లాస్టిక్ వ్యర్థాలు, అక్కడ రైతులకు సంబంధించిన రికార్డులు గందరగోళంగా ఉన్నాయని మండల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తహసీల్దార్ కార్యాలయం ప్రాంగణంలో అపరిశుభ్రంగా ఉండడంతో రైతులు, మండలవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తహసీల్దార్ కార్యాలయానికి వెళ్తే ఎక్కడ విషజ్వరాల బారిన పడతామని భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా రెవెన్యూ ఉన్నతాధికారులు స్పందించాలంటూ మండల వాసులు అంటున్నారు.
రోజు తీసుకోవాలా?